భవానీ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా నిర్వహించే ముగ్గుల పోటీలు స్థానిక పదకొండవ డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జ్ కంటిపూడి రాజేంద్ర ఆధ్వర్యంలో జరిగాయి. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ముగ్గులు వేశారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా హాజరై మహిళలు వేసిన రంగవల్లులను తిలకించారు. అనంతరం న్యాయ నిర్ణేతలు ప్రకటించిన విజేతల పేర్లను ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఆరేళ్లుగా డివిజన్లలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని, కేవలం మహిళలను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతోనే ప్రతిపక్షంలో ఉన్న రోజుల నుంచి ఈ పోటీలు ప్రారంభించామని అన్నారు. మొదటి బహుమతిగా డబుల్ కాట్ మంచం, రెండో బహుమతిగా సోఫా సెట్, మూడో బహుమతిగా వార్డ్రోబ్, నాలుగవ బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్, ఐదవ బహుమతిగా రెండు కుర్చీలు ఈ నెల పదవ తేదీన పుష్కరఘాట్లో జరిగే కార్యక్రమంలో ఇస్తామని వెల్లడించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ మహిళలు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారని ప్రశంసించారు. B J P city convener Yanamula Rangababu, U P H C chairman Chopperla Veerabhadrarao, డైరెక్టర్లు తుల్లి పద్మం, యందం ఇందిర, స్థానిక నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనుగుణంగా మీరు ఎప్పుడు కూడా ఆశీర్వదించారు. రెండు వేల పంతొమ్మిదిలో నా సతీమణి భవానీ గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు పద్నాలుగు వందల తొంభై ఏడు మెజారిటీ ఇవ్వడం జరిగింది ఈ వార్డు నుంచి. రెండు వేల ఇరవై నాలుగు కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మూడు వేల నూట ముప్పై తొమ్మిది మెజారిటీ ఇచ్చారు. అందుకే ఈ వార్డు పట్ల బాధ్యతగా వ్యవహరిస్తాం. ఆ బాధ్యత ఏ స్థాయిలోనంటే ఇక్కడ శ్యామలాంబ స్కూల్ ఎనిమిదో త-, ఎనిమిదో తరగతి వరకే ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎనిమిదో తరగతి వరకు ఉన్న స్కూల్ని పదో తరగతి వరకు తీసుకొచ్చామని గర్వంగా చెప్తా ఉన్నాం. పదో తరగతి వరకు స్కూల్ తీసుకురావడమే కాదు, ఆ స్కూల్కి కావాల్సిన మౌలిక వసతులు, ఆ బిల్డింగ్ కూడా నిర్మించే బాధ్యత మేమందరం తీసుకుంటున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ వార్డులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు నలభై లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇంకా ఒక ఇంకా కోటి పది లక్షలతోటి మల్లీనగర్లో కానీ ఇంకా కొన్ని అనేకమైన ప్రాంతాల్లో కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. అది కాకుండా మరొక పది కోట్లతో కూడా ఎస్టిమేట్స్ పెట్టుకున్నాం. పుష్కరాల్లో మొత్తం రోడ్లు, డ్రైన్లు అన్ని కూడా పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం.